నమస్తే వెల్కమ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మేరకు కుప్పం నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ప్రాయశ్చిత దీక్ష హోమం చేపట్టడం జరుగుతుందని కుప్పం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త నరేష్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు తిరుమల లడ్డు కల్తీకి కారణమైన వారిని ఘటనంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వును కలపడం దారుణమన్నారు పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో ఇలాంటి ఘటనలు ఎప్పుడు చూడలేదన్నారు తప్పు చేసిన వారిని కలియుగ వెంకటేశ్వర స్వామి వదిలే ప్రసక్తే లేదన్నారు

xin xem lo hàng hóa nguyên liệu là hàng gì giá trị నియోజవర్గం శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థాన ఆలయంలో శాంతి హోమం జరిగింది దానికి ముఖ్య కారణం మా పవన్ కళ్యాణ్ జనజన అధ్యక్షులు శ్రీ కొనందల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పదకొండు రోజులు ప్రాయశ్చిత దీక్షకి సంఘీభావంగా ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఈ శాంతి హోమం నిర్వహించడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైన లడ్డు ప్రసాదాన్ని ఆ నెయ్యి కలిపిన విధానము ఇప్పటికే అందరికీ తెలిసింది ఆ కల్తీ నె నెయ్యి ఆవు జంతువులు ఆవు పువ్వుతో కూడిన నెయ్యిని తీవ్రంగా మన హిందూ భక్తులు హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం గత పాలకులు ఏదైతే పాలక మండలి వాళ్ళు చేసిన విధానం పైన ప్రతి ఒక్క హిందువు స్పందించాలని ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని ఖండించాలని అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దేవాలయాల్లో కూడా ఈ విధమైన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావం ప్రాయశ్చిత దీక్ష జరిపించాలని మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కోనుకొని మన గుంటూరులో ఆయన దీక్ష తీసుకోవడం జరిగింది వచ్చే నెల రెండవ తారీఖున దీక్ష ముగించుకొని తిరుమల అలిపిరి మెట్ల ద్వారా దీక్ష దీక్ష మాలని తీసేసి అక్కడ వారాహ యాత్ర మూడవ తేదీ జరుపుతున్నారు ఈ సందర్భంగా ఈ పదకొండు రోజులు కూడా ప్రతి ఆలయంలో మా కుప్పం మండలంలో కుప్పం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా నాలుగు ఆలయాల్లో ఆ మండలాధ్యక్షుల ద్వారా మేమందరూ కూడా ఈ ప్రాచిక దీక్ష శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది ఎన్ ఈ గత పాలకులు ఎవరైతే ఎంతటి నీచమైన పనిని ఉడకట్టినారో వారందరూ కూడా ఆ దేవదేవుడు గోవిందుడు చూసుకుంటాడని అదేవిధంగా ఒక ఐజీ స్థాయిలో ఉన్న సిట్ విచారణగా నియమించబడ్డ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ తుమంగా జనసేన పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఖచ్చితంగా దోషుల్ని విడిచిపెట్టకూడదు ఎవరైతే ఈ పనిని కోరుకున్నారో వారందరికీ మనము మనతో తప్పించుకున్నా ఏదో దొంగదారులు అడ్డదారులు తప్పించుకున్నా కానీ పైన భగవంతుడైనా ఉన్నాడు భగవంతుని దగ్గరికి తప్పించుకోలేడు ఇప్పటికే ఒక చిన్న ఎగ్జాంపుల్ పదకొండు స్థానాలకి పాతాలకులు తొక్కేసిన వారు కూడా మనం చూడొచ్చు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఐదవ జాతి కోసం ఐదవ మేలుకొరుపు కోసం ఈరోజు ఆయన చేస్తున్న పోరాటంలో మీరు చేస్తున్న ఒక మంచి కార్యక్రమంలో అందరూ కూడా పాల్పంచుకొని మన ఐదవ జాతిని హైందవ ధర్మాన్ని మనము కాపాడుకోవాలని అదేవిధంగా ఇతర మతాలను కూడా మనం గౌరవించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు ఖచ్చితంగా ఆ విధంగానే మన జనసేన జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కానీ ఖచ్చితంగా దీన్ని చేస్తాము అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూడా దీనిపైన తక్షణమే దీని ఒక డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోవాలని చెప్పి చూసినారు ఎన్డిఏ కుటుంబీ ఖచ్చితంగా ప్రతి ఒక్క మతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ మతాల గురించి కూడా గౌరవిస్తూ వాళ్ళకి ఎక్కడైతే ఈ పొరపాటు జరిగిందో రాను రోజులు ఎక్కడా కానీ పొరపాటు జరగకుండా మన తిరుమల క్షేత్రం ఎంతో పవిత్రమైన క్షేత్రాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి అదేవిధంగా మన భక్తులందరూ కూడా చేస్తారని ఆశిస్తూ సెలవుస్